ఏం లేదు గురు, రేపు బీజేపీ కమ్యూనిస్టులు కలిసిపోయి నా మీద దాడి చేస్తున్నారని అన్నా నువ్వేం ఆశ్చర్యపోకు, ఏమైనా అనొచ్చు. అన్నానికే ఉంది. ఇప్పుడు జగన్ బీజేపీ కలిసిపోయి ఫోటో తీశారు. ప్రధానమంత్రి ఆఫీసులో ఎవడైనా వెళ్ళి కూర్చుంటూ ఉంటాం. ప్రధానమంత్రి ఆఫీస్ అంటే ఆ సభ లోక్సభ పక్కనే ఉంటుంది. అక్కడ పెద్ద హాల్ ఉంటుంది, సోఫాలు ఉంటాయి. ఎవడన్నా కలవటానికి వచ్చాడనుకో, రామనారాయణ వచ్చాడనుకో, సెంట్రల్ హాల్లోకి రానివ్వరు నిన్ను, లాబీల్లోకి రానివ్వరు. నువ్వు వెళ్ళి ఎవడో ఒక మంత్రి గారి రూమ్లో కూర్చుని నా కోసం వెయిట్ చేయాలి. జనరల్గా ట్రిక్ తెలిసిన వాడు ప్రధానమంత్రి రూమ్లోకి వచ్చి వెయిట్ చేయంటారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళరు ఎవరును, చాలా తక్కువ మంది, ఎక్కువగా బయట వాళ్ళు ఎంపీలు కానీ వీళ్ళకి సంబంధం లేని వాళ్ళు ఉంటారు. ప్రధానమంత్రి దాంట్లో వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుంటే అనేదో సీక్రెట్ ఫోటోలు తీసినట్టు ఇవన్నీ చేసినట్టు కలుస్తాడంటే ప్రధానమంత్రిని కలుస్తాడు.
నిశ్చిత పదార్థం.
కుమ్మక్క అయిపోయారు ఇద్దరు. విజయసాయి రెడ్డిను మోడీ ఇద్దరికి గడ్డం ఫీలింగ్ ఉంది, ఇద్దరు కలిసిపోయారు. అరే నువ్వు చెప్పాల్సింది చెప్పు, వాళ్ళిద్దరూ కలిసిపోవటం అనేది అది వేరే అంశం. నువ్వు నేను చెప్తుంది నిజం అంటూ నువ్వు నిజం చెప్పకుండా వాళ్ళిద్దరూ కలిసిపోవటం వల్ల నాశనం అయిపోయాను నేను. ఏం నాశనం అయిపోయావో చెప్పు. నువ్వు అంగీకరించకుండా ఏమైనా చేశారా? నువ్వు మాట్లాడితేనే కదా జరిగింది. నువ్వు అంగీకరించింది చెప్పు, అంగీకరించింది చెప్పు. విజయసాయి రెడ్డి వీళ్ళు కలిశాడు, ఇప్పుడు ఇదేనా, అది అయిపోయింది. నెక్స్ట్ పవన్ పవన్ కళ్యాణ్ బీజే బీజేపీనే తిడుతున్నాడు పవన్ కళ్యాణ్ నిన్నటిదాకాను. చంద్రబాబు నాయుడు ప్యాకేజీ ఇస్తున్నాడు అందుకనే ఓన్లీ బీజేపీని తిడుతున్నాడు అని కూడా ఇతను పవన్ కళ్యాణ్ మీద ప్రత్యర్థులందరూ ఆరోపణలు చేశారు. ఇతన్ని తిట్టేటప్పటికి టక్కన మారిపోయింది. ఏంటంటే పవన్ కళ్యాణ్ మోడీ కలిసిపోయారు, పవన్ కళ్యాణ్ గడ్డం లేకపోయినా కలిసిపోయాడు, విజయసాయి రెడ్డి గడ్డం ఉన్నా కలిసిపోయాడు. ఎవడు ఎవరితో కలిశాడో ప్రజలకు ఎందుకు? నువ్వు చెప్పు, ఇగో ఈ తప్పు జరిగింది, ఈ రకంగా మనకు ద్రోహం చేశారు, ఈ ద్రోహానికి కారణం ఏంటంటే నేను ఆ రోజున అంగీకరించలేదు. నువ్వు అంగీకరించాక ద్రోహం అవదు. ఇప్పటి వరకు అన్నీ నువ్వు అంగీకరించే జరిగాయి, అన్నీ కూడా వీడియోలు వచ్చాయి, అన్నీ వాట్సాప్లో వచ్చేస్తున్నాయి. ఏ రోజు ఏం చెప్పావు? ఎందుకంటే విజయ్ సాయి రెడ్డి గారు వెళ్ళి ఆయన గెలిచాడు, ఇంకోగా పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళతో కుట్ర చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఫస్ట్ మీరు నిజం చెప్పిన తర్వాత ఈ ఆరోపణలన్నీ చేయొచ్చు. మీరు నిజంతో రండి బయటికి. ఇప్పటికైనా ప్రజలకు నిజం చెప్పండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.